మీరు పూర్వమందు చీకటి అయి ఉండిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ఎంత మంచి మాట అండి. నా బ్రతుకు చెప్పేస్తున్నాడు, మనందరి బ్రతుకు. మీరు పూర్వమందు ఎలా ఉన్నారు? చీకటై ఉన్నారు. ఇప్పుడైతే ప్రభువునందు ఆ వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి బ్రతుకు, సత్యమును వాటిలో కనబడుతున్నది. 10వ వచనం. గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. చీకటి సంబంధులుగా ఉండకండి. చీకటి బ్రతుకు బ్రతకండి. నీతి తప్పిన బ్రతుకు, నీతి మాలిన బ్రతుకు ఇంక నాలో ఉండకూడదు. వాక్యానుసారమైన బ్రతుకు నాలో ఉండాలి. ఒకప్పుడు నేను చీకట్లో బ్రతికాను, రైటే. ఒకప్పుడు తప్పుడు పనులు చేశాను, రైటే. ఒకప్పుడు తప్పుడుగా మాట్లాడాను, తప్పుడుగా చూశాను, తప్పుడుగా ప్రవర్తించాను, ఎన్నో చేసి ఉండొచ్చు పూర్వమందు. ఇప్పుడు వెలిగింపబడిన నీవు ఎప్పుడు కూడా వెలుగులోకి వచ్చిన నువ్వు.